ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో గులాబీ పువ్వులు, దీపాలు పూజ చేస్తున్నట్లు మీకు గాని కలలో కనిపిస్తే జరిగే లాభాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. కలలో పూజ చేస్తున్నట్లు, దీపాలు వెలిగిస్తున్నట్లు వస్తే శుభ సూచకమేనని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. కొంతమందికి తాము పూజ చేస్తున్నట్టుగా కల రావడం శుభ సూచకంగా ఉండబోతుందని అంటున్నారు. అలాగే తాము పూజ చేస్తున్నట్టుగా కల రావడం వల్ల కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుందని చెప్పబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా తాము పూజ చేస్తున్నట్లు కల వస్తాయి, ఇక దాని గురించిన ఆలోచనలతో సతమతం కాకుండా ఆనందంగా ఉండొచ్చు. అలాగే దీపం వెలిగించడం ఎంతటి శుభప్రదమో కలలో దీపం కనిపించడం కూడా అంతే మంచిదని చెప్పబడుతుంది. దీపం లక్ష్మీదేవి స్వరూపం. సమస్త శుభకార్యాలు దీపం వెలిగించడంతోనే ఆరంభమవుతాయి. సకల దోషాలు దీపం వెలిగించడంతోనే తొలగిపోతాయి. అలాంటి దీపం కలలో కనిపించడాన్ని శుభ పరిణామాలకు సంకేతంగా చెప్పాలి. ఇక ముఖ్యంగా కలలో గులాబీ పువ్వులు కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించినట్లేనని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇక లక్ష్మీదేవికి గులాబీ పూలు ఎంతో ప్రీతికరమైనవి. ఈ కారణంగానే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున కూడా అమ్మవారిని గులాబీ పూలతో పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని గులాబీలతో అర్చించడం వలన ఆ తల్లి వెంటనే సంతృప్తి చెంది అనుగ్రహిస్తుంది. అంతగా అమ్మవారి మనసు గెలుచుకునే గులాబీలు కలలో కనిపించడం లక్ష్మీదేవి రాకకు సంకేతంగా చెప్పబడుతుంది. అందువలన కలలో గులాబీలు కనిపించడం శుభ సంకేతంగా భావించాలని స్పష్టం చేస్తున్నారు ఆధ్యాత్మిక పండితులు. సో ఫ్రెండ్స్, మరి ఈ మూడు రకాలైన గులాబీ పువ్వులు, దీపాలు పూజ చేస్తున్నట్లుగానే మీ కలలో గాని అనిపిస్తే తప్పకుండా మీకు శుభం కలుగుతుందని మీరు అనుకోవాలి. అలాగే తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. అలాగే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని భావించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.